రావడం జరిగింది. జూన్ పదహారు నుంచి యూపీఐ లావాదేవీలపై అదిరిపోయే శుభవార్త. అవును, జూన్ పదహారో తారీఖు నుంచి యూపీఐ లావాదేవీలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. మనం ఎవరికైనా యూపీఐ పేమెంట్ చేసుకు చేసామనుకుందాం, ఆ లావాదేవీ విజయవంతంగా పూర్తి అవ్వడానికి కొంత సమయం అయితే పడుతుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేశాక సక్సెస్ అని సందేశం వస్తేనే దాన్ని వ్యాపారికి, రుణదారునికి కూడా పంపించాకే, అంటే చూపించాకే వెళుతూ ఉంటాం. కొన్నిసార్లు ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది. ఇకపై ఆ సమయం దాదాపు యాభై శాతం మేర తగ్గనుంది. జూన్ పదహారు నుంచి సవరించిన సమయం అమల్లోకి రాబోతుంది. ఈ మేరకు వివిధ రకాల యూపీఐ లావాదేవీల గడువును మనకి సవరిస్తూ National Payments Corporation of India తాజాగా సర్క్యులర్ జారీ చేసింది. ఒక లావాదేవీ పూర్తి కావడానికి పట్టే పూర్తి సమయాన్ని రెస్పాన్స్ టైమ్గా వ్యవహరిస్తారు. అంటే మనం ఏదైనా లావాదేవీ నిర్వహిస్తే దాని తుది సందేశం వచ్చేంత వరకు దాన్ని లావాదేవీ సమయంగానే నిర్వహించాలన్నమాట, అంటే వ్యవహరించాలి. ఎన్పిసిఐ తాజా ఆదేశాల ప్రకారం క్రెడిట్ టు డెబిట్కు సంబంధించిన లావాదేవీల సమయం కేవలం పదిహేను సెకండ్లోనే పూర్తి కానుంది. ప్రస్తుతం ఇది ముప్పై సెకండ్లు అయితే ఉందన్నమాట. ఇది ఒక్కటే కాదు, transaction status, transaction reversal, address validation సమయం కూడా థర్టీ సెకండ్స్ నుంచి థర్టీ సెకండ్స్ నుంచి టెన్ సెకండ్స్కి అయితే తగ్గనుంది. యూజర్ ఎక్స్పీరియన్స్కు మెరుగుపరిచేందుకే ఈ మార్పులు చేసినట్లు ఎన్పిసిఐ సర్క్యులర్లో పేర్కొంది. జూన్ పదహారు నుంచి రెస్పాన్స్ సమయం తగ్గేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి paytm, phonepe వంటి పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లను అయితే బ్యాంకులు కూడా ఎన్పి అంటే ఎన్పిసిఐ అయితే ఆదేశించిందనమాట. ఉదాహరణకు sbi కి చెందిన ఒక వ్యక్తి ఐసిఐసిఐ బ్యాంకు ఖాతా కలిగిన దుకాణదారుడికి చెందిన ఖాతాకు యోనో యాప్ నుంచి పేమెంట్ చేశారనుకుందాం. ఆ లావాదేవీ పూర్తయిందా లేదా అనేది ఐసిఐసిఐ బ్యాంకు ధృవీకరించాలి. దాన్ని ఎన్పిసిఐ నెట్వర్క్ ద్వారా sbi వినియోగదారుడికి పంపించాలి. ఇందుకోసం గతంలో ముప్పై సెకండ్లు అయితే పట్టేది, జూన్ పదహారు నుంచి పదిహేను సెకండ్లు అయితే తగ్గనుంది. కేవలం చెల్లింపులకు సంబంధించిన లావాదేవీలే కాకుండా ఇతర యూపీఐ లావాదేవీలు గడువు కూడా గణనీయంగా అయితే తగ్గుతుందన్నమాట. ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు యూపీఐ వాడేవారు అందరికీ కూడా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.